తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
మనం ఇంట్లో మన ఇంటికి వచ్చిన వారికి, ఇతరులకి మన పూజ గదిని చూపించవచ్చా?
పూజ గదిని చూపించటంలో సమస్య ఏముందమ్మా? నేను ఏ దైవాన్ని పూజిస్తున్నానో దాన్ని చూపించటంలో సమస్య లేదు. కాకపోతే చాలామందికి దాన్ని చాలా జాగ్రత్తగా ఇతరులకు కనపడకుండా పెట్టుకునే పద్ధతి ఉంది. ఇంకా నేను ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల నేను చూసింది ఏమిటంటే, పూజ గది ఒకళ్ళో ఇద్దరో మాత్రమే ప్రవేశించే అంత చిన్నది మాత్రమే ఉండాలి అని, ఎప్పుడూ దాని తలుపు వేసి ఉండాలని చెప్పడం కూడా నేను విన్నాను. అలాగే ఉంటాయి కూడా. చూసా అసలు ఆ పూజ గదిని చూస్తే వీళ్ళు ఇక్కడ కూర్చుని పూజ ఎట్లా చేస్తారని నేను ఆశ్చర్యపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి కొన్ని ఇళ్లల్లో. ఇల్లు చాలా పెద్దదిగా ఉన్నా, ఎందుకు అంటే దేవుడికి ఎక్కువ చోటు ఇవ్వకూడదని కాదు వాళ్ళ ఉద్దేశం, అట్లాగే ఉండాలని పెద్దలు చెప్పారట, అంతకన్నా ఎక్కువ ఉండకూడదని. కానీ పూజ గదిని చూపించకుండా ఉండవలసిన అవసరం ఏమీ లేదు. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. అందరూ శుచిగా ఉండరు కదా, అటువంటి వాళ్ళని మనం పూజ గదిలోకి తీసుకెళ్ళి అక్కడంతా అశౌచమైపోతే దానిని మళ్ళీ నేను శుభ్రం చేసుకోవడానికి కష్టమవుతుంది అన్న ఉద్దేశంతో ఆ అశౌచం దృష్టితో ఆ దగ్గరికి తీసుకెళ్ళకపోవడం అనేటటువంటి సమస్య ఉంటుంది. కానీ శుచిగా ఉన్నారు అని మనకి నమ్మకం ఉన్నప్పుడు, శుచిగా ఉన్నారు వాటి వాళ్ళల్లో ఎటువంటి ఇప్పుడు లో లోపం అంటే ఇది శారీరకంగా ఎటువంటి కాదు, ఆడవాళ్ళదు ఆడవే ఆడవాళ్లే కదండి.
లోపాలు లేవు. శారీరకంగా శారీరక లోపం కూడా కాదు, ఇప్పుడు ఆడవారు ఉన్నారనుకోండి, అలాంటి సమస్యలు.
ఇప్పుడు మగవాళ్ళు కూడా బయటికి వెళ్ళొస్తారు. ఎక్కడికి వెళ్ళొస్తారు? హాస్పిటల్లో ఉన్నారు, నాలుగు శవాలు చూసి వస్తారు.
అవును,
ఇప్పుడు వాళ్ళు డాక్టర్లే కాదు, మామూలుగా మనం కూడా ఎవరినన్నా పేషెంట్ చూడడానికి వెడితే అవన్నీ చూసి వస్తాం. అది వెంటనే దాని బట్టలు తడిపేసుకుని ఆ బట్టలు మార్చుకుంటారు చాలామంది సంప్రదాయం తెలిసిన వాళ్ళు. కానీ అలా మార్చుకోనక్కర్లేదు, నేనేం చేశాను, నేనేమి నేనేం శవాన్ని ముట్టుకున్నానా అనేటటువంటి వాళ్ళు ఉన్నారు.
అవునవును.
అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని, అటువంటి వాళ్ళని సోకినటువంటి వాళ్ళు ఎవరన్నా మన పూజ గదిలోకి వస్తారేమో అని చాలామందికి భయంగా దాన్ని చూపించకూడదు అని అంటారు.
అంతే తప్ప ప్రత్యేకించి నియమం ఏమీ లేదమ్మా.
నియమం ఏం లేదు, ఇంకోళ్ళు చూడకూడదని ఏముంది. నేను దేవుడు సర్వాంతర్యామి, అందరికీ అందరికీ చెందినటువంటి వాడు. అయితే సర్వాంతర్యామి అయితే మళ్ళీ వెంటనే ప్రశ్న వస్తుంది, ఇంట్లో పిల్లలు అడిగేస్తారు, సర్వాంతర్యామి అయితే పూజ గది ఎందుకు, గుడి ఎందుకు అని అడుగుతారా అడగరా?
అవునమ్మా, అవును,
అడుగుతారు. ఎందుకు అడగరు? కానీ సర్వాంతర్యమే కానీ ఆయన విభూతి ప్రకటమయ్యే చోట్లు కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే వైఫై అంతా ఉంది కానీ నా సెల్ ఫోన్లోనే ఎందుకు కనపడుతోంది అది, అన్ని చోట్ల ఉన్నది అంతా ఉంది కదా, వైఫై లేని చోటు లేదు కదా.
మరి నాకు కనపడదేమది, సర్వాంతర్యామి వైఫై
ఓన్లీ ఫోన్లోనే తెలుస్తూ ఉంది.
ఫోన్ వల్ల తెలుస్తుంది, లేదా కంప్యూటర్ పెట్టుకుంటే తెలుస్తుంది. మిగిలిన టైంలో తెలియట్లేదు అంటే ఏమిటి, నా ఇంట్లో నా పూజ గది సెల్ ఫోన్ లాంటిది, అక్కడికి వెళ్ళి నేను వైఫై ఆన్ చేసుకుంటా, I can connect to it.
Yes.
గుడికి వెళ్తాను, పెద్ద కంప్యూటర్ లాంటిది, అక్కడికి వెళ్ళి నా వైఫై ఆన్, అక్కడ వైఫై రెడీగా ఉంది కనుక నేను కూడా నా పాస్వర్డ్ చెప్పుకుని దాన్ని ఆన్ చేసుకుంటా. దేవుణ్ణి ఆయనకి సంబంధించిన నామమే పాస్వర్డ్, ఆ నామంతో అది చక్కగా ఓపెన్ అప్ అవుతుంది.
అంతే, ఓపెన్ అవుతుంది.
I can connect to it and I get all the vibrations and energies from that. నా దీంట్లో కూడా అలాగే. కాకపోతే ఇప్పుడు మరి ఈ సరిగ్గా లేని వాళ్ళు అని అన్నాం కదా, ఎవరైతే ధైర్యంగా మేము ఫలానా చోటు నుంచి వచ్చామండి పూజ గదిలోకి రాము అనేటటువంటి వాళ్ళు ఉంటే మనకంత నిజాయితీగా ఉన్నవాళ్ళు పర్వాలా.
ఓకే.
అట్లా కాకుండా ఏమనుకుంటారు, నేను హాస్పిటల్ నుంచి వచ్చానంటే, ప్రయాణం చేసి వచ్చానంటే, ప్రయాణం చేసి నేను అక్కడ రైల్లో నాలుగు సార్లు టాయిలెట్కి వెళ్ళాను, వచ్చి ఇంకా కాళ్ళు కడుక్కోలేదు, మొహం కడుక్కోలేదు, అయినా సరే నేను వెళ్తాను అని అనేటటువంటి వాళ్ళు ఉండొచ్చు.
భగవంతుడి దగ్గరికి వెళ్తానంటే
అందువల్ల కొంచెం దూరం పెట్టడం తప్ప, శౌచం పాటించటమే తప్ప మరొకటి కాదు. అందుకని ఏం చేస్తున్నారు చాలామంది, దేవ మన దేవుడి గదికి తలుపులు పెడుతున్నారు.
అవునవును.
ఆ తలుపులు పెడితే లేదు పర్వాలేదు నేను లోపలికి అడుగు పెట్టచ్చు అనుకున్నటువంటి వాళ్ళు తలుపులు తీసి లోపలికి అడుగు పెడతారు, లేనటువంటి వాళ్ళు అక్కడే ఉండిపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఈ నియమాలు ఒకప్పుడు అందరూ జాగ్రత్తగా పాటించేవారు గనక దేవుడి గదికి తలుపులు అవసరం ఉండేవి కాదు ఒకప్పుడు.
ఒకప్పుడు.
ఇప్పుడు మరి ఇలా పాటించడం అన్నది కొంచెం ఎబ్బెట్టుగా ఉంది, పాటించే వాళ్ళని తప్పుపడుతున్నాము, అక్కర్లేదని వాదించే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మనం కొంచెంగా దేవుడికి ఆ తెర మరుగు అన్నది దేవుడి విగ్రహాలకి, దేవుడికి కాదు, మనం పూజించే దేవుడి విగ్రహాలకి అక్కడున్నటువంటి వాతావరణం ఏదైతే అంబియన్స్ అంటామే, ఆ వాతావరణం ఏదైతే ఉందో దా అది పొల్యూట్ కాకుండా ఉండేటట్టుగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవునమ్మా.
అంతకన్నా మరొక కారణం ఏం కాదమ్మా,
అంతే తప్ప మన విగ్రహాలను లేకపోతే మన పూజా మందిరాన్ని చూడటం వల్ల, లేకపోతే మనం పూజ చేసే విధానాన్ని చూడటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఏమీ ఉండదమ్మా, ఏం చెప్పలేదు.
పెద్దలు దీని గురించి ఏం చెప్పలేదు.
ఎవరు చూడకూడదని ఎందుకన్నారు, అందరికీ సంబంధించింది కదా. పూజ అంతా అయ్యాక ఏమంటున్నాం, లోకా సర్వ సుఖినో భవంతు అంటున్నాం కదా. అందరూ సుఖంగా ఉండాలని చేసేటటువంటి పూజని ఎవరు చూడకూడదని ఏముంది? అందులోనూ మనం ఇప్పుడు వినాయక చవితి లాంటి పూజలు చేస్తే బోల్డు మందిని కలిసి చేస్తాం, అందరం సామూహికంగానే చేస్తాం కదా.
అందరం కలిసి. అవును అవును. అంటే అవి మంటపాల్లో కదమ్మా నేను అనేది.
మంటపాలు ఇంట్లో కూడా, ఇంట్లో రోజు ఎవరికి వాళ్ళు ఒక్కళ్ళే పూజ చేసుకున్నా, మరి వినాయక చవితి నాడు ఇంట్లో సభ్యులు ఎంతమంది ఉంటే అందరం కలిసి పూజ చేసుకుంటాం కదా, ప్రత్యేకంగా చేసేటటువంటి పూజలన్నీను.
అవునవును. అవునవును. ఆ!
అట్లాంటి చోట అసలు వీళ్ళు వాళ్ళు చేయకూడదని ఏమి లేదు. అయితే అక్కడికి ఏమవుతుందంటే ఈ కంప్యూటర్ చెప్పుకున్నాం కదా, కొంచెం వైరస్ సోకినట్టు అవుతుంది, అంచేత మళ్ళీ ఫార్మాటింగ్ చేయించుకోవాల్సి వస్తుంది.
మీరన్నట్లుగా శుచి. ఆ!
అందుకని జాగ్రత్తగా ఉండమన్నారే తప్ప వేరే రకాలైనటువంటి సమస్యలు లేవు. భగవంతుణ్ణి అందరూ దర్శించుకోవచ్చు.
సు
మీరు చేసినటువంటి మీరు పూజ చేసే దేవుణ్ణి కూడా అందరూ చూడడం వల్ల వచ్చేటటువంటి దోషం ఏమీ లేదు.
కేవలం శుచి, శుభ్రత అనే అంశం మాత్రమే.
అంతే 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 అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
అమ్మ, వస్తువుల విషయానికి వచ్చేసరికి కొన్ని ఇరుగు పొరుగు దగ్గర నుంచి తీసుకోవచ్చు అంటారు, కొన్ని తీసుకోకూడదు అంటూ ఉంటారు. అలాంటి వస్తువులు ఏమైనా ఉన్నాయా? తీసుకుంటే ఏమవుతుంది?
అసలు కొంతమందికి అపరిగ్రహము అని ఒక నియమం ఉంటుంది. ఎవరేమి ఇచ్చినా తీసుకోరు, ఉదారంగా ఊరికే తీసుకోరు.
హ్మ్.
అది మంచి చెడు అని ప్రసక్తే లేదు, ఊరికే తీసుకోరు. తీసుకుంటే వాళ్ళకి రుణపడిపోతాం కదా.
ఆ!
అందువల్ల రుణపడిపోవటం మాట నుంచి కొన్ని వస్తువులు తీసుకున్నట్టయితే మంచిది కాదు అని కూడా మన పెద్దలు చెప్పారు. అట్లాంటి వాటిల్లో ఏవి తీసుకుంటే వాళ్ళ తాలూకు దరిద్రం కానీ శని కానీ మనకు వస్తాయో అటువంటి వాటిని తీసుకోకూడదని చెప్పారు. ఏమిటి, దేని మీద శని ప్రభావం ఉంటుంది, శనికి సంబంధించిన వస్తువులు ఏమున్నాయి అవి తీసుకోరు. నువ్వులు,
ఆ!
నువ్వులతో చేసింది కానీ మరొకటి కానీ నూనె, సాధారణంగా నువ్వుల నూనెకే వర్తించాలి ఇది, కానీ అన్ని నూనెలకు కూడా వర్తింపచేస్తారు.
హ్మ్.
నూనె, నెయ్యి, తరువాత ఉప్పు, బెల్లం,
హుహు.
ఇనప వస్తువులు,
<chuckles> హ్మ్.
ఇట్లాంటివి అవతల వాళ్ళ నుంచి మనం తీసుకోకూడదు. ముఖ్యంగా చేత్తో తీసుకోకూడదు.
ఓహో!
ఎందుకు చేత్తో తీసుకోకూడదు అంటే నాకు చిన్న ఒక సమన్వయం కనిపించింది. ఇవన్నీ కూడా రక్తంలో ఎర్ర కణాలను అభివృద్ధి చేసేవి. నువ్వులు కానీ బెల్లం కానీ అంతే కదా.
అవునమ్మా.
తర్వాత ఇనుము ఎలాగో ఇనుమే, రక్తంలో ఉండేది ఐరనే కదా ప్రధానంగా ఎర్ర రక్త కణాలకి.
ఆ!
ఆ రక్తానికి ఈ పుచ్చుకున్న వాళ్ళ రక్తానికి మధ్య ఏదన్నా ఒక కండక్టర్ లాంటిది ఉండి తద్వారా అక్కడి నుంచి నెగిటివిటీ ఇక్కడికి రావచ్చు.
ఆ!
ఇది నాకు తోచిన సమన్వయం. కానీ పెద్దలు చెప్పింది ఏంటంటే శని దానికి అధిపతి గనక వీటికి, దీనికి నువ్వులకి, ఇనుముకి, ధాన్యాల్లో నువ్వులు, లోహాల్లో ఇనుము,
హ్మ్.
అలాగే నల్లని వస్త్రాలు, నలుపు రంగు ఆయనకి ఇష్టం, నలుపు, ముదురు నీలం ఇట్లాంటి వస్త్రాలు, ఇలాంటివి ఇతరుల నుండి మనము తీసుకున్నట్టయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శని ప్రభావం ఏదైతే ఉందో అది మనకి వర్తిస్తుంది అని చెప్తారు.
ఆ! ఓహ్!
అందువల్ల తీసుకోరు. ఇంకా ఏమిటంటే కొన్ని వస్తువులు ఊరికే తీసుకోకూడదు.
ఆ!
పైగా కొన్ని వస్తువులు అసలు అప్పుగా అసలు తీసుకోకూడదు. ఉదాహరణకి మన ఇంట్లో పెరుగు పూర్తిగా అయిపోయింది,
హ్మ్.
పాలున్నాయి, పక్కింటికి వెళ్ళి నేను తోడు పెట్టుకుంటాను కాస్త పెరుగు ఇయ్యి అని అడగకూడదు. తోడుకి పెరుగు అడగడం అన్నది తోడు పెట్టడానికి అయితే మాత్రం పెరుగు ఇవ్వరండి.
ఓహో!
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇవ్వరు. మన తోడు కోసం అడిగామంటే. మనకు కావాలి అంటే వెళ్ళి మామూలుగా అడుక్కోవచ్చు. ఏమని, నాకు ఇంట్లో పెరుగు అయిపోయిందండి, కాస్త ఈ పూట నేను మజ్జిగ లేనిదే అన్నం తినలేను, కాస్త పెరుగు ఇవ్వండి అని అడిగితే అట్లా తెచ్చుకోవచ్చు.
<chuckles>
కానీ తో తోడు కోసమైతే మాత్రం ఇవ్వరండి పెరుగు.
తెలిసిన వాళ్ళైతే ఎవరు? ఎందుకమ్మా?
దాని పేరు ఏమిటమ్మా?
తోడు.
తోడు అంటే సహకారం.
ఆ!
నాకు తోడు లే తోడుకి లేదు ఇవ్వమని అడిగితే మన దరిద్రాన్ని బయట పెట్టుకున్నట్టే కదా.
ఓహో!
అటువంటి దరిద్రులకు మనం సహాయం చేస్తే ఏమో అది మనకంటుకుంటే, ఇట్లాంటి అనుమానాలు ఏవో ఉండుంటాయి నేను అనుకుంటున్నాను.
బహుశా. హ్మ్.
కానీ తోడు కోసం పెరుగడిగితే మాత్రం ఇవ్వరమ్మా. పల్లెటూళ్ళల్లో ఎట్టి పరిస్థితుల్లో పాడి బాగా ఉన్నటువంటి వాళ్ళు తోడు కోసం పెరుగడిగితే ఇవ్వరు,
అది అడగకూడదు కూడా.
అడగకూడదు. అలాగే ఇప్పుడు నువ్వులు ఉన్నాయి, నాకు చాలా పంట పండింది, పల్లెల్లో బాగా పండుతాయి కదా, పంట పండితే అందరికీ పంచుకునే అలవాటు ఒకటి ఉంటుంది.
అవునవును. హ్మ్.
మరి పంట పండితే ఏం చేస్తాం, పక్క వాళ్ళందరికీ తలో కాస్త పంచుతాం. మరి పంచుకోకపోతే ఎట్లా? కానీ నువ్వులు ఇవ్వకూడదు కదా, కొనుక్కోవచ్చు.
హ్మ్.
అందువల్ల నువ్వుల్లాంటివి గనక ఎవరైనా మాకు పండే అయ్యని పంపిస్తే తప్పనిసరిగా ఒక రూపాయి అన్నా వాళ్ళకి ఇచ్చి తీసుకోవాలి.
తీసుకోవాలి.
అలాగే చీపురు, చేట ఇట్లాంటి వస్తువులు కూడా తీసుకోకూడదు ఎవరి దగ్గర ఊరికే.
ఆ! హుహు.
ఎందుకంటే ఇవి కూడా జ్యేష్ఠాదేవికి సంబంధించినవి. అది అడిగాము అంటే అవి అక్కడి నుంచి మనకు వచ్చినట్టు. ఇప్పుడైతే మనకి లేవు, కానీ పూర్వకాలం అలుగుడ్డలు ఉండేవి. అంటే ఇల్లు పేడ వేసి అలకడానికి ఒక గుడ్డలో పేడ వేసి ఇలా అలుక్కుంటూ వచ్చేవారు, అలుగుడ్డ అంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి మాపర్ కింద లెక్క అనుకోండి,
ఆ!
బట్టతో ఇల్లు తుడిచేటప్పుడు తడి బట్ట కావచ్చు, లేకపోతే మాపర్ కావచ్చు.
అవునవును. హ్మ్.
అట్లాంటివి కూడా ఇవన్నీ కూడా ఈ క్లీనింగ్ ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా ఆవిడ గారికి సంబంధించినవి. అందువల్ల అవి కూడా ఊరికే తీసుకోకూడదు.
ఓహో!
హ్మ్.
ఇట్లాంటివి పాత గుడ్డలు. అయితే పాత గుడ్డలు ఒక సందర్భంలో తీసుకోవచ్చు. పసిపిల్లలు అప్పుడే డెలివరీ గనక అయినట్టయితే ఆ పాత ఆ ఒంటి మీద పెట్టుకున్నటువంటి దానివల్ల ఆ వాళ్ళ యొక్క భావనలు దాంట్లో ఉండి బిడ్డ క్షేమంగా ఉంటారు కనుక అట్లా అడగచ్చు.
ఆ! అవునవును.
కానీ మామూలుగా అయితే అట్లాంటివి ఇట్లా తీసుకోవడం అన్నది ఇవన్నీ దరిద్ర హేతువులుగా చెప్తూ ఉంటారమ్మా.
ఇవ్వరు.
దరిద్రం అంటే మరొకటి ఏం కాదు, మన చేత కష్టపడేటట్టు చేసేది, ఎంత శ్రమ పడినా ఫలితం రాకుండా శ్రమ మాత్రమే మిగిల్చేది. ఆ పని చేసే ఆయన ఎవరంటే శనైశ్చరుడు. నెమ్మదిగా నడుస్తాడు ఆయన. ఎంత నెమ్మదిగా నడుస్తాడంటే మనకు కూడా ఎంత కష్టపడ్డా ఫలితం అన్నేళ్ళు పడుతుందన్నమాట. అది అంతకన్నా ఇంకేం కాదు, కారణం కాదు. అందువల్ల వీటిని ఎవరి దగ్గర ఉదారంగా తీసుకోకూడదు అని చెప్తారు.
సో అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి మనము వస్తువులు అడిగేటప్పుడు ఆలోచించి అడిగి తీసుకోవాలి, అంతే కదమ్మా?
అవునమ్మా, అంతే అమ్మా,
అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక పరంగా, అంటే ఇలా చెప్తే భయపడతారని చెప్పుండొచ్చు అంటారా?
అంతేనమ్మా.
జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది, లేకపోతే జ్యేష్ఠాదేవి మనకు వచ్చేస్తుంది అని, లేకపోతే ఇవి తీసుకోవటం వల్ల శని మనకు పట్టుకుంటుందని, ఇలాంటివి చెప్పటం వల్ల చెప్పటం వెనకాల కారణం
అసలు ఒకటేంటంటేనమ్మా, ప్రధానంగా ఎవరి దగ్గర ఏమీ తీసుకోకూడదు అని ఊరికి ఊరికే తీసుకోకూడదు అనేటటువంటి భావన ఉండాలి.
నియమం పెట్టుకోవాలి.
ఎవరి దగ్గర నుంచైనా ఏమన్నా తీసుకుంటే తిరిగి ఇచ్చేటట్టుగా ఉండాలి. దాని బదులు ఏదో ఒకటి ఎంతో కొంత ఈ భావన ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ ఇవన్నీ వర్తిస్తాయి. కానీ ప్రతిదీ అందరి దగ్గర ఏది వస్తే అది ఊరికే వస్తే ఏదైనా తీసుకునేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కనీసం కొన్నింట్లోనా జాగ్రత్త పడతారని చెప్పి, ఇవి తెలిస్తే ఇంకా కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్పడం ఉంది. అందువల్ల ఉదారంగా ఎవరి దగ్గర నుంచి ఏమీ తీసుకోకూడదండి. ఇప్పటికి కూడా చెప్పేటటువంటి మాట మీకు ఇంకా గట్టిగా చెప్పాలి అంటే, దానం ఇచ్చేటప్పుడు కూడా ఇనుము దానం కానీ, పత్తి దానం కానీ, మరి నువ్వుల దానం కానీ ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు. అందుకే ఈ దానాలు పుచ్చుకునే వాళ్ళల్లో ఎవరన్నా మరీ దరిద్రుడిలాగా ఉంటే, నువ్వుల దానం పట్టేవాళ్ళ ఉన్నాడు వీడు దరిద్రుడు అంటారు.
అవును.
అంటే నువ్వుల దానం పట్టేవాడు అంటే ఎంత దరిద్రం అంటే అందరి దరిద్రం వీడే తీసుకుంటున్నాడు. నిజంగా అది ఒక రకమైన త్యాగబుద్ధి. కానీ ఏం చెయ్యాలి, ఆ దానం తీసుకున్నాక ఆ ప్రభావం పోవాలి అంటే ఎన్నో లక్షల గాయత్రి చాలా నిష్ఠగా చెయ్యాలి. చేస్తున్నారా?
అది కనిపించదు.
అది కనిపించదు. అందువల్ల ఇవి దానం తీసుకోవడం, ఊరికే తీసుకోవడం, అప్పు తీసుకోవడం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి విషయాలు. పత్తి కూడా తీసుకోకూడదమ్మా ఒకళ్ళ దగ్గర నుంచి.
ఉమ్.
పత్తి కూడా తీసుకోరు. పత్తి ఇస్తే కూడా ఒక రూపాయి అంటే మినిమం ఎంతో కొంత, అందం ఎక్కువ వందలు ఇవ్వచ్చు, వేలు ఇవ్వచ్చు, కాదనం.
ఏ- ఆ. ఉమ్.
పత్తి కూడా తీసుకోరు. చిత్రం ఏమిటంటే ఆ పత్తితో తయారైనటువంటి వస్త్రాలు తీసుకుంటాం.
ఉమ్. <laughs> అవును.
<laughs> వస్త్రం మళ్ళీ దానికి చాలా పవిత్రత ఉంది వస్త్రం తయారయ్యేటప్పటికి, అందువల్ల దానికి అభ్యంతరం ఉండదు. కానీ ఒత్తులు చేసుకోవడానికి కావాల్సిన పత్తి కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోరమ్మా.
పత్రి మాత్రం తీసుకోరు.
అగ్గిపెట్టి ఒకటి తీసుకోరు.
ఉమ్.
ఇట్లా ఉన్నాయి కొన్ని.
అవునవును.
ఇవన్నీ కూడా అగ్గిపెట్టి ఎందుకంటే నిప్పు రాజేసేది, అంచేత తీసుకుంటే తగాదా వస్తుంది అని సున్నం ఇట్లాంటివన్నీ తీసుకోకూడదని చెప్తారు.
ఆ. ఆ. అలాగేనమ్మా, నమస్తే.
నమస్తే.